కుప్పం కోర్టులో చిత్తూరు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శిని కరుణకుమార్ మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 9న జరగబోయే జాతీయ లోక్ అదాలత్ను శివరాత్రి పండుగ సందర్భంగా 16వ తేదీ వరకు వాయిదా వేశామని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని, జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని కోరారు. కుప్పం కోర్టులో గల జాతీయ లోక్ అదాలత్లో 175 కేసులను రాజీ చేశామని అన్నారు. జిల్లాలో 11 మండలాల్లో లీగల్ సర్వీస్ కమిటీలు ఉన్నాయని, జాతీయ లోక్ అదాలత్లో కక్షిదారులు సత్వర న్యాయం పొందవచ్చని తెలిపారు. ఊరినాయనపల్లిలోని మూడచరని మహిళలు వదిలిపెట్టాలని కోరారు.
మనం ఖర్చులు అవసరం లేదు. మీరేమైనా ఖర్చు పెడితే ఒక సివిల్ సూట్ వేయడానికి తిరిగి మేము మళ్ళీ దాన్ని వెనక్కి ఇస్తున్నాం. అయితే ఈ ప్రక్రియ సక్రమంగా జరుగుతుంది జరగట్లేదు అన్నది ఆయా పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఈ ప్రక్రియలో రావాల్సిన డబ్బులు రాక, అంటే లోక్ అదాలత్లో కేసు సెటిల్ అయిన తర్వాత కూడా ఆ యొక్క ఖర్చులు ఏవైతే చట్టపరంగా వెనక్కి ఇవ్వాలో అవి ఇవ్వట్లేదు. నేను ఈ విధంగా ఏంటంటే మన జిల్లా కలెక్టర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలని, అలాగే తహసీల్దార్స్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేదాన్ని, ఈ విధమైనటువంటి ఓచర్ని, రిఫండ్ ఓచర్ అంటాం, ఆ రిఫండ్ ఓచర్ని ప్రజెంట్ చేసిన వెంటనే మీరు ఆ ప్రాసెస్ చేసి ఆ పార్టీ ఏదైతే కోర్ట్ ఫీ కట్టిందో ఆ కోర్ట్ ఫీని కూడా వెంటనే వెను వెంటనే ఇస్తే లోక్ అదాలత్ ఇంకా విజయవంతం అవడానికి ఇది ఒక మంచి మార్గం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి రాజీయే రాజమార్గం అన్న ఈ విధానాన్ని ప్రజలు ప్రతి ఇంట దీన్ని ఒక నానుడిగా చేసినప్పుడే ఈ సత్వర న్యాయం అన్నది జరుగుతుందని నేను అనుకుంటూ, ఈసారి జరగబోయే ఈ యొక్క లోక్ అదాలత్ ప్రక్రియ కూడా విజయవంతం అవుతుందన్న పూర్తి విశ్వాసం మా యొక్క గౌరవ జడ్జెస్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవ న్యాయవాదులు అందరూ కూడా ఆ నమ్మకాన్ని నాకు ఇచ్చి నన్ను చిత్తూరు పంపిస్తున్నందుకు నేను చాలా హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క మండల్ లీగల్ సర్వీస్ కమిటీస్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా మా న్యాయవాద మిత్రులు, పోలీసులు, అట్లనే మిగతా విభాగాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క పాత్రను పోషించినప్పుడే ఈ